చెప్పండి, నేను కాల్ చేస్తా, మీకు కావాలంటే కూడా నేను మద్దతు ఇస్తాను అన్నాడు స్వామి.
అబ్బబ్బబ్బబ్బబ్బా, అద్భుతం అద్భుతం.
అదే స్వామి.
అయితే మొత్తం ఎన్ని చర్చిలు కంటించారు?
నాలుగు స్వామి.
అందులో చర్చి పాస్టర్ బయటకు వచ్చాడా?
ఆ వచ్చాడు, వచ్చి ఒకటి పీకేశాడు. పీకేస్తే మేము అడిగాము, ఇది పీకి, ఇది దీనికి పీకేయండి అని అంటే ఆయన మళ్ళీ తిరిగి అతికిచ్చాడు స్వామి.
అబ్బా,
అతికిస్తే అందులో అందులో ముగ్గురు నలుగురు ఏమన్నారంటే, సరే ఇవన్నీ ఎవిడెన్స్ ఉండవులే, అదేదో అది ఏదేదో కొద్దిగా వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతున్నారు స్వామి.
అంటే యాక్చువల్గా బైబిల్ ఎవరు నమ్ముతాడు? బుర్ర తక్కువ వాళ్ళు కదా.
అవును స్వామి,
నీతి లేని వాళ్ళకి, బుర్ర తక్కువ వాళ్ళకి, అజ్ఞానులకి, మూర్ఖులకి బైబిల్ ఒక వరం.
అవునవును స్వామి, అవునవును. ఏం లేదు స్వామి, ఇక్కడ సార్ ఏమన్నాడంటే గురూజీ గారిని తీసుకొచ్చి ఇక్కడ మా ఊరు దగ్గర ఊరుంది స్వామి, విజయవాడ రూట్, గుంటూరు వెళ్ళే రూట్ లో ఆత్మకూరు స్వామి. అక్కడ చాలా మంది దానికి డైవర్ట్ అయిపోతున్నారు స్వామి, మన హిందువులను చాలా మంది లాగేస్తున్నారు స్వామి అక్కడ. అయితే అక్కడ ఆ చర్చికి వెళ్ళి అంటించినందుకు వాళ్ళు ఫీల్ ఏం కాలేదు, కానీ కాకపోతే వాళ్ళు ఏమన్నారంటే మీకు ఇవి ఎక్కడి నుండి వచ్చినాయి, ఎట్లా ఏంటి అది లాలా అంటే ఇదంతా ఏం లేదు, ఇంకా ఎక్కువ వస్తాయి, ఇంకా చాలా చాలా పెద్దవి వస్తాయని చెప్పాను స్వామి. అది జరిగింది.
నాన్న మీరు మన ఎవరితో గొడవ పెట్టుకోకండి. ఇక్కడ ఎవ్వరు ఇక్కడ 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 ఎవ్వరు హిందువులు కాని వాళ్ళు కాదు.
లేదు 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 స్వామి.
ఇక్కడ క్రైస్తవులు ఎవ్వరు లేరు.
అవునవును స్వామి,
ఇప్పుడు ఇందాక అతను ఎవరో మనం విజయవాడలో వరద బాధితులకు సహాయం చేసిన వీడియో కింద కామెంట్ పెట్టాడు.
అవునవును స్వామి, చూశాను స్వామి, వీడియో చూశాను స్వామి.
ఆ వీడియోలో అతను ఏమన్నాడంటే, మా మేము కూడా పంచిపెట్టామని ఏదో పేరు చెప్పాడు.
అవునవును స్వామి, అవును
ఆ షాలేం రాజు, సురేషు అంతా హిందువులకే కదా పుట్టారు అన్న. అంటే కింద ఏమన్నాడంటే కామెంట్లో, అవును మేము కాదన్నామా అన్నాడు.
అవునవును
సో కాబట్టి వాళ్ళు హిందువులకే పుట్టారనే విషయం వాళ్ళకి తెలుసు.
అవునవును
కానీ బైబిలు ఒక ఉన్మాదం కాబట్టి అదేదో గొప్పదనుకుని వీళ్ళు ఇక్కడ పుట్టిన గొప్ప వాళ్ళందరూ అవమానిస్తున్నారు.
అవును
కాబట్టి మనం కూర్చోబెట్టి చెప్పాలి.
అవునవును అవును స్వామి.
మనకి శ్రీశైలం మల్లన్న ఉన్నాడు, తిరుమలలో వెంకన్న ఉన్నాడు, మహానందిలో మహానందీశ్వరుడు ఉన్నాడు, విజయవాడలో కనకదుర్గమ్మ ఉంది.
వీళ్ళు క్రిస్టియన్స్ వ్యతిరేకిస్తున్నారు స్వామి. మేము మేము హిందువులుగా మేము మారిపోవాలనుకుంటే వాళ్ళు మా దాంట్లోకి వచ్చి కన్వర్ట్ అవుతున్నారు వాళ్ళు. ఇది చాలా తప్పని వాళ్ళు చాలా మంది పది ఇరవై మంది మాతో చెప్పారు స్వామి, మా ఊర్లోనే చెప్పారు స్వయంగా.
ఇది నువ్వు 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 ఒక పని చెయ్యి. ఏంటంటే ఎవరైతే వెనక్కి వచ్చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళందరికీ మనం ఒక యజ్ఞం పెట్టి కార్యక్రమం చేద్దాం.
చెప్పండి సార్.
సరే స్వామి.
అర్థమైందా? నువ్వు వాళ్ళందరితో మాట్లాడు, ఓ డేట్ ఫిక్స్ చెయ్యి.
సరే సరే.
వాళ్ళందరినీ మనం గర్వాపస్ చేసి వాళ్ళు హిందువులే, హిందువులుగా జీవించాలి.
అంటే వాళ్ళు అంటే వాళ్ళు మన టెంపుల్కి అన్నీ వస్తున్నారు స్వామి, వాళ్ళు కాదనట్లేదు. వాళ్ళు వస్తున్నందుకు వాళ్ళను వాళ్ళు ఇంకా గొర్రెలు ఎట్లా వ్యతిరేకిస్తున్నారు.
గొర్రెలు ఎప్పుడు గొర్రెల్లా ఉంటాయి, కానీ మన వాళ్ళని మనం కాపాడుకుందాం. గొర్రెలను కూడా వీలైతే మనుషుల్లా మారుద్దాం, లేదా మటన్ చేసేద్దాం.
స్వామి. అవును స్వామి.
మనుషుల్లా ఉంటారా మటన్లా మారతారా వాళ్ళ ఇష్టం.
అవునవును.
మత మతం మారిన గొర్రె అయితే మనిషి అవ్వాలి, లేకపోతే మటన్ అవ్వాలి.
అవును స్వామి.
వాళ్ళని ఎడ్యుకేట్ చేద్దాం. నాన్న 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 లేదు నాన్న, ఒక్క భోజనమే అయిపోయింది.
అవును స్వామి. అవును స్వామి. భోజనం చేశారా స్వామి?
ఇప్పుడు నెల్లూరు వెళ్తున్నాము, తిరుపతి నుంచి నెల్లూరు వెళ్తున్నాం.
ఇక్కడ తిరుపతిలోనే ఉన్నారు స్వామి? అవును స్వామి. నిన్న ఇక్కడ కనిగిరి నుండి ఇక్కడ నుండి వచ్చారన్నారు కదా స్వామి.
నిన్న నిన్న కలికిరి,
అదే వీడియోలో చూశాను స్వామి.
నిన్న కలికిరి, మొన్న విజయవాడ, అంత ముందు రోజు హైదరాబాద్, ఇప్పుడు నెల్లూరు. నాన్న
విజయవాడలో అదే వరద బాధితులకి అవి పనిచేస్తారు స్వామి, చూశాను నేను.
నాన్న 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 మీరు మాత్రం ఈ గర్వాపస్ ప్రోగ్రాం పెట్టండి. ఓకే. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ.
సరే సరే, ఓకే స్వామి.